నమస్తే, welcome to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ఐపీఎల్కు ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. వరల్డ్లోని టాప్ క్లాస్ ప్లేయర్స్ అందరూ ఐపీఎల్ లీగ్ ఆడేందుకు పోటీ పడుతూ ఉంటారు. ఇక ఐపీఎల్లో ఆడేందుకు జాతీయ జట్టు బాధ్యతలను పక్కన పెట్టేందుకు కూడా వెనకాడరు. అంత క్రేజ్ సంపాదించుకున్న ఈ ఐపీఎల్ ఇప్పుడు డబ్బుల వర్షం కురిపించబోతోంది. ప్రస్తుత ఐపీఎల్ బ్రాండ్ వాల్యూ ఎంతో తెలుసా? అక్షరాల $12 బిలియన్. 18వ సీజన్ ఐపీఎల్కు స్పాన్సర్స్ వాటా 2,500 కోట్ల రూపాయలు. ఒక్కొక్క మ్యాచ్కు బీసీసీఐకి 100 కోట్లకు పైగా సమకూర్చుకుంటుంది. అంతేకాదు, ఐపీఎల్ను ప్రసారం చేసేందుకు స్టార్ ఇండియా ఒక్కొక్క మ్యాచ్కు 57.4 కోట్లు చెల్లిస్తుండగా జియో సినిమా 50 కోట్లు చెల్లిస్తోంది. ఇక ఐపీఎల్ మ్యాచ్లను ప్రసారం చేసే టీవీ, ఓటీటీ ప్లాట్ఫామ్లు ఓవర్ల మధ్య, వికెట్ల తర్వాత, డ్రింక్స్ బ్రేక్స్ సమయంలో యాడ్స్ వేస్తూ ఉంటాయి. ఒక 10 సెకండ్ల యాడ్కు ఎంత వసూలు చేస్తారో తెలుసా? ఐపీఎల్ 2025 సీజన్లో టీవీ స్క్రీన్ పై వస్తున్న ఒక్కో 10 సెకండ్ల యాడ్కు ఏకంగా 18 లక్షలు వసూలు చేస్తారు. అంటే ఒక్కో సెకండ్కు 1.8 లక్షలు ఖర్చు అనమాట. ఒక్క మ్యాచ్ లైవ్ బ్రాడ్కాస్ట్లో కనీసం 80 నుంచి 100 వరకు యాడ్లు వేసుకుంటే ఒక్కో రోజు యాడ్స్ వల్లే కోట్ల రూపాయల వరకు సమకూరుతాయి. ఈ యాడ్ రేట్స్ గ్రూప్ స్టేజ్కు వేరు, ప్లే ఆఫ్ మ్యాచ్లకు, అదేవిధంగా ఫైనల్ మ్యాచ్లకు వేరువేరుగా ఉంటాయి. ఫైనల్ మ్యాచ్ రోజు 10 సెకండ్ల యాడ్ కోసం 22 లక్షల దాకా పెరగొచ్చని సమాచారం. అంటే ఫైనల్ రోజు ఒక్కో బ్రాండ్ వందల కోట్ల ఖర్చు చేస్తోంది. దీన్ని బట్టి చూస్తుంటే ఇంకో వారం రోజుల్లో మొదలు కాబోయే ఈ ఐపీఎల్ 2025 సీజన్లో ప్లేయర్స్ కంటే నోట్లే ముందు పరిగెడతాయి. ఇప్పటి వరకు మనం చెప్పుకున్న యాడ్స్ లెక్కలు కేవలం టీవీ యాడ్స్ మాత్రమే. ఇక డిజిటల్లో అంటే జియో సినిమాపై, యూట్యూబ్ క్లిప్స్ పై వచ్చే యాడ్స్ మరో ఎత్తు. అవి కూడా లక్షల్లోనే ఉంటాయి. ఇన్ని వందల కోట్లు కేవలం యాడ్స్ కోసమే ఎందుకు ఖర్చు చేస్తున్నారని మీకు అనిపిస్తోందా? ఒకప్పుడు ఐపీఎల్ను మన దేశంలో మాత్రమే ఎక్కువగా చూసేవారు. కానీ ఇప్పుడు ప్రపంచం మొత్తం చూస్తోంది. ప్రస్తుతం 120 దేశాల్లో ఐపీఎల్ ప్రత్యక్ష ప్రసారం అవుతోంది. దీంతో వీక్షకుల సంఖ్య కోట్లను దాటిపోతోంది. ఇక దీనివల్లే పెద్ద పెద్ద బ్రాండ్లు ఐపీఎల్లో యాడ్స్ వేసేందుకు ముందుకొస్తున్నాయి. ఇప్పుడు ఐపీఎల్ అంటే క్రికెట్ కంటే కూడా ఒక పెద్ద బిజినెస్ గా చెప్పొచ్చు. కెమెరా ముందు వెనకాల కూడా కోట్ల రూపాయల బిజినెస్ జరుగుతోంది. ఇక ఈ 18వ సీజన్ ఐపీఎల్ 2025లో ఏ టీం గెలుస్తుందో కామెంట్ల రూపంలో తెలియచేయండి. ఈ ఇన్ఫర్మేటివ్ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.